హాయ్ గైస్, ఈరోజు ఈరోజు మా అమ్మమ్మతోనే Holi ఆడినాం కదా. వీడియో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తాం చూడండి. అదే Holi ఆడినాం కదా. అయితే నాకు కూడా మా మా అమ్మమ్మతోనే, మా తాతతోనే, మా మామతోనే ఆడాలనిపిస్తుంది. అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్కి అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మా డాడీ కూడా బయటికి వెళ్ళి మేము కూడా బయటికి వెళ్తున్నాం. మా మా మామ ఆటో బుక్ చేస్తాడు మా డాడీ. అక్కడ నుంచి ఆడ కొంచెం దూరం వెళ్తాక ఆడ మా మామ వస్తాడు. మా మామ ఇట్లనే నన్ను తిడతాడు, నేను అయినా రూస్తా కలరు. మా మామకు తెలియదు మేము మెల్లగా వచ్చి పోస్తామని. మా మమ్మీ బ్యాగ్లో పట్టుకుంటా Holi. దీ అదే కొట్లాడే ఆడతా నేను, వాళ్ళంతా ఏదన్నా కొట్లాటే ఆడతా. మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో వీడియో వేసిన గంట కొట్టండి దానికి. బాయ్.
వేరే పాయింట్ లే, ఉల్టా కుట్టినావారా ఉల్టా?
మేము ఇంట్లో నుంచి బయలుదేరినాం అనమాట. అందరికీ నమస్కారం, నా పేరు Bhanu.
ఛీ,
ఈ వీడియోలో నేను Holi పార్ట్ టూ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
వేస్ట్ ఇక్కడ.
అయితే నేను ఆఫ్టర్నూన్ అంతా మా ఇంట్లో ఆడిన తర్వాత అప్పుడు మా అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే టింకు వాళ్ళ అమ్మమ్మ తాతకి కూడా Holi పూసా అని చెప్పిండు కదా, అందుకనే ఇక్కడ బాపికి బాగా చెప్తున్నా. మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ డ్రాప్ చేస్తుండే, మా హస్బెండ్ బయటికి వెళ్ళిండు అనమాట. నేను టింకు అయితే బయలుదేరినాము. ఇంకా మేము హాఫ్ హాఫ్ డిస్టెన్స్ వరకు వెళ్తే అప్పుడు మా తమ్ముడు వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటా అని చెప్పిండు. ఇది వచ్చేసి ఆరంగర్ దగ్గర మేము వెయిట్ చేస్తున్నాము. మా అమ్మ వాళ్ళు ఉండేది శంషాబాద్ సైడ్ కాబట్టి మేము ఆరంగర్ నుంచి శంషాబాద్ ఎక్కాలి. అక్కడ నుంచి పక్కన ఊరు అనమాట. ఆ ఊ మరి అక్కడికి మా తమ్ముడు వస్తాడు. ఇక్కడ మేము నించుంటే బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. బస్కు బస్సు డైరెక్ట్ బస్సు ఉంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగి ఆ నుంచి నడుచుకుంటూ పోవచ్చు. నా కళ్ళ ముందే బస్సు వెళ్ళిపోయింది అనమాట. అందుకని ఇంకా లాంగ్ డిస్టెన్స్ రావాల్సి వచ్చింది. అయితే ఇక్కడ వచ్చేసి రోడ్డు మీద పావురం మంచిగా తిరుగుతుంది అనమాట. బస్సులో ఆ పావురం వచ్చే టైంలో ఎంత భయం లేకుండా మంచిగా తిరుగుతుంది కదా, అందుకని క్యాప్చర్ చేసిన. అయితే ఇంకా బస్సులు రాలేకపోవడం వల్ల ఒక టెన్ మినిట్స్ అట్లా పావురం అనేది రోడ్ల మీద తిరుగుతూనే ఉందన్నమాట. ఇంకా టింక్ అయితే ఫుల్ ఈగర్గా వెయిట్ చేస్తుండే, ఎందుకంటే వాళ్ళ మామకి కలర్ పూయాలని పూయాలని ఫుల్ ఇంకా ఫుల్ అనిపించింది అనమాట. తర్వాత ఇక్కడ శంషాబాద్లో దిగిన తర్వాత మా తమ్ముడు వచ్చిండు, మమ్మల్ని పికప్ చేసుకోవడానికి వచ్చిండు అనమాట. మా తమ్ముడికి వీడియోలో ఉండచ్చు అంటే ఉండడం ఇష్టం ఉండదు కాబట్టి వీడియో ఏం షూట్ చేయలేదు. మ్యాక్సిమం ట్రై చేసిన అద్దంలో ఏమైనా కనిపిస్తుందని, కానీ ఆ బ్రేక్ లేయడం వల్ల కొంచెం స్పీడ్ అవ్వడం వల్ల మాత్రం మా తమ్ముని వీడియో మాత్రం షూట్ చేయలేకపోయినా. మొత్తానికైతే Holi పండుగ రోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. మళ్ళీ నైట్ రిటర్న్ రావాలి, ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున్న వీళ్ళకి స్కూల్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ స్కూల్ అనమాట. అందుకని స్కూల్కి మళ్ళీ లేట్ అవుతుంది కదా, అందుకని మళ్ళీ ఈరోజే రిటర్న్ కావాలన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము.
ఇంక ఎంటర్ కాగానే ఇంకా ఫుల్ ప్లజెంట్గా అనిపిస్తుంది అనమాట. అక్కడక్కడక్కడ ఇల్లు ఉన్నాయి, చాలా ప్లజెంట్గా అనిపిస్తుంది వాతావరణము. ఈ గోడ చూసిరా, ఈ గోడ కొంచెం వంకర పోయింది కదా, అది నేనే ఇరగొట్టింది అనమాట స్కూటీ నేర్చుకోవడానికి పోయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంటి ఇంట్లో వచ్చి కూర్చున్నాము. మెయిన్ మేము వచ్చిన పర్పస్ ఏంటంటే టింకు చెప్పింది కదా వాళ్ళ తాత నా అమ్మమ్మలతోని Holi ఆడతారని. మేము ఆల్రెడీ మేము అక్కడ దిగినప్పుడే కలర్స్ తీసుకున్నాం అనమాట.
స్నానం చేసిండ్రా మీ తాత? స్నానం చేయలేడు. ఏ కలర్ కాదు కలర్ అందుకు
ఇక్కడ చూస్తారు, చూస్తారు చూస్తారు,
బయట ఆడాలి.
ఏ దూరం దూరం.
మీద కూర్చున్నారా, మీద కూర్చున్నారా? పోయేకు పోయేకు కింద పడకుండా పోయింది. ఇక్కడ ఏ ఏ బండి ఏ పాపం వీడు పిండి పిండి ఉంది కదరా.
నీ తాత దాంట్లో పోయి అట్లా ఇది బండల మీద పడుతుంది, బండల మీద పడుతుంది, బయట పోయాలి అట్లా బండల మీద పడుతుంది.
నాకు పోయేకు రాని పోయింది, నాకు కింద పడదా?
పొద్దుగాల అడిగిన
బండలు ఖరాబ్ అవుతాయి.
మరి పాప కొడతారు.
కరారా కరారా నేను చూస్తా రారా. అరే క్యారా క్యారా పడుతుంది. ఇంకేం ఇంకేం పోసా పోయినా కదా ఇంకేం ఏ బండలు ఖరాబ్ అవుతాయి.
కళ్ళలో పడుతుంది రే.
దగ్గరికి రారా, దగ్గరికి రా. కూర్చో ఇట్లా కూర్చో కూర్చో ఇట్లా కూర్చో కూర్చో, మెల్లగా పెడతా నీకు మంచిగా చేస్తారా? ఏ కూర్చో కూర్చో కూర్చోరా కూర్చోరా కూర్చోరా, దెబ్బ తాకుతుంది కూర్చోరా. ఉరక ఉరక మెల్లగా కూర్చో.
ఇప్పుడు ఆ కవర్ ఇచ్చేసి ఆ కవర్ ఇచ్చేసి
అంత సీదా పడింది. దా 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 ఇంకా కొంచెమే రా, నీకు బడలు ఉండేదా? నీకు బడలు మస్తు ఉండే, నాకే బడలు లేదా?
ఇంకో కలర్ ఇవ్వు.
లేదు, అయిపోయింది.
ఇంకేం ఆడతావు?
ఎంత ఆడినా కూడా టింకుకైతే అస్సలు తనివి తీరలేదనమాట. పోసినావు కదా ఊకోరా అంటే మళ్ళీ మళ్ళీ మీద పోస్తూనే ఉన్నాడు. ఉన్నది చూడడానికి ఇంత కానీ ఇంకా ఊకూకే మా నాన్న మీద పోస్తూనే ఉన్నాడు అనమాట. తర్వాత వచ్చేసి నైటే ఇంటికి వచ్చేసినాము. అయితే మా అమ్మ పోయినా కదా పండగ అన్నట్టే కాబట్టి గాజులు ఇప్పించింది అనమాట. ఇవి కొంచెం ఫ్యాన్సీ బ్యాంగిల్సే. నాకు అంటే పూలు అంటే పూల గాజులు అట్లా అంటారు కదా, అట్లా అవన్నీ ఏం నచ్చవన్నమాట. నేను ఒక్కో ఒక్కొక్కసారి చేతి గాజులు కూడా సరిగ్గా వేసుకోను అనమాట. మదీనాలో హండ్రెడ్ రూపీస్కి ఫోర్ వస్తాయి కదా, అవే వేసుకుంటా. ఇంకా మా అమ్మ అయితే ఇవి నైస్గా మంచిగా ఉన్నాయని నా కోసం అయితే తీసి పెట్టింది. త్రీ డజన్స్ అన్ త్రీ డజన్స్ ఇది వచ్చేసి అంట ఫిఫ్టీ రూపీస్ డజన్ అనమాట. ఇట్లా three dozens different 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 colours తీసుకుంది. ఎందుకంటే నేను వేసుకునే రెండు రెండే కాబట్టి ఒక నెల రెండు నెలలు అట్లా వస్తాయి మంచిగా అని అయితే తీసింది. నాకైతే మంచిగా కొంచెం నైస్గా ఇట్లా సింపుల్గా ఉండేటివి నాకు ఎక్కువ నచ్చుతాయి అనమాట. ఇవి శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. ఇంకా ఒక చేతికి సిక్స్ కన్నా ఎప్పుడు ఎక్కువ వేసుకోను అనమాట. అందుకని ఇట్లా డజన్ అయితే తీసి ఇచ్చింది, చాలా నచ్చినాయి అనమాట. మళ్ళీ ఇంకా వేసుకుందాం అనుకున్న చేతికి ఆల్రెడీ ఒక్కొక్క గాజే ఉంది, కానీ తర్వాత స్నానం చేసిన తర్వాత వేసుకోవచ్చులే రేపు అనుకున్నా. మొత్తానికైతే ఈ కబోర్డ్లో అయితే దాచి పెడుతున్నా. ఒక్క ఇంకా ఒక్కొక్కసారి మర్చిపోతా. తర్వాత ఇంకా మళ్ళీ మార్నింగ్ లేచినాము. ఈరోజు వచ్చేసి ట్యూస్డే అనమాట. ట్యూస్డే రోజు టింకు వాళ్ళకి ఆఫ్టర్నూన్ స్కూలు ఆఫ్టర్నూన్ స్కూల్ అనమాట. అందుకనే ఇంకా నేను దోశ పిండి ఉండే కదా, అదే దోశ పిండితోని దోశలు అయితే వేస్తున్నా. ఆల్రెడీ అన్ అందరికీ దోశలు వేసేసి పక్కకు పెట్టేసేసిన అనమాట. వీళ్ళు వేసిర్రు, మా అత్తమ్మకు ఫస్ట్ పెట్టేసిన. తర్వాత ఇక్కడ మళ్ళీ లాస్ట్ దోశ ఇంకా అప్పుడు వీడియో షూట్ చేయాలని గుర్తుకొచ్చింది కాబట్టి వీడియో చేసిన. ఆ దోశలోకి ఇంకా రైస్లోకి ఒకటేసారి చట్నీ చేసిన. ఎందుకంటే నిన్న బయటికి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కదా, కొంత అలసిపోయినా, అందుకని దోశలోకి చట్నీ టమాటా చట్నీ చేసిన అనమాట. రైస్లోకి అదే, ఇంకా దోశల్లోకి అదే అనమాట. ఇంకొక పక్క అయితే బియ్యం నానబెట్టిన, ఇంకా ఆయిల్ ప్యాకెట్లో నూనె డబ్బాలో ఆయిల్ అయిపోతే అప్పుడు అవి తీసి అందులో వేసుకుంటున్నా. చట్నీ అంటే కొంచెం ఎక్కువ కారం అయింది, అదైతే కారం అన్నంలోకి సరిపోతుంది, కానీ దోశలు కాబట్టి కొంచెం కారం ఎక్కువైంది. ఇయ్యమని వాటర్ ఇమ్మని అడుగుతుండు, నేనేమో దోశలు వేస్తున్నా కానీ అంటే వాడే పోయి తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా బట్ ఈరోజు ట్యూస్డే కాబట్టి ఖచ్చితంగా మా హస్బెండ్ టెంపుల్కి వెళ్తాడని చెప్పినా కదా, మంగళవారం మంగళవారం టెంపుల్కి వెళ్తాడు కదా, అందుకే మా పప్పి గేట్ పెట్టి వచ్చిందనమాట. పప్పి రెడీ అవుతుంది, స్కూల్ బస్ వస్తుంది కదా అందుకని రెడీ అవుతుంది. ఇంకా గేట్ పెట్టినాం కాబట్టి టింకు పిలుస్తున్నాడు అనమాట పప్పిని గేట్ the అని చెప్పేసి. ఇంకా ఆల్రెడీ టమాటా చట్నీ వేసిన, బియ్యం కూడా నానబెట్టినా కదా, ఓన్లీ ఇంకా రైస్ రైస్ వండితే పని అయితే వంట పని అయితే అయిపోతుంది. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ నిన్న Holi పండుగకి లేడు కదా, అంటే మా హస్బెండ్ మా హస్బెండ్ ఉంటే టింకు ఖచ్చితంగా కలర్ పూస్తుండే అనమాట. మా హస్బెండ్ నిన్న పొద్దున్నే వెళ్ళిపోయిండు, నైట్ ఎప్పుడో వచ్చిండు అనమాట. మేము వచ్చినాక లేటుగా వచ్చిండు. అందుకనే ఇక్కడ టింకు మీ డాడీ కలర్ రూయమా అంటే ఇప్పుడు ఏం కలర్ రూయను, డాడీ బయటకు పోతుందని చెప్తాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే టెంపుల్కి వెళ్తే ఏం తినకుండా వాటర్ తాగి వెళ్తాడు అంతే కదా, అందుకనే వచ్చి టిఫిన్ ఏం చేసిండ్రా అని చూస్తున్నాను అనమాట. టింకు వచ్చేసి ఆ రోడ్డు మీద, ఇంకా మా హస్బెండ్ బట్టి టింకు కూడా టెంపుల్కి వెళ్ళిండు. రోడ్డు మీద ఏమన్నా ఉంటాయే ఇప్పియలేదని ఏదో ఒకటి కంప్లైంట్ చెప్తూనే ఉంటాడు. ఇంక ఇరవై నాలుగు గంటలు వాళ్ళ డాడీ వెంబడే ఉంటాడు అనమాట. టింకుకి చెప్పిన అదే టైం అవుతుందిరా, స్కూల్ డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీగా అంటే వాడు నన్ను వింత జీవిని చూస్తున్నాడు చూస్తున్నాడు అనమాట. ఇట్లయితే గడుస్తూనే ఉంది, డో రోజులు అనేది గడుస్తూనే ఉన్నాయి కానీ మనం చేసింది అయితే ఏం లేదు.
మొన్న మీ మామకి కలర్ కొట్టలేదు ఎందుకు టింకు?
ఆయన ఊకే రూమ్లోకి తప్పించుకుంది,
తప్పించుకున్నాడు అందుకని కొట్టలేదా? తిన్నావు?
పైప్ పెట్టి కొట్టినా ఆయన మళ్ళా మళ్ళా నాకు రిటర్న్ కొట్టించిండు.
ఆహా. రిటర్న్ నీకే కొట్టిండా? మళ్ళీ స్కూల్కి పోతున్నావా? తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
ఏం కూరనా? మా మమ్మీ కారం ఎక్కువ వేసింది చట్నీలా,
ఏం చట్నీ?
టమాటా చట్నీ.
కారం ఎక్కువ వేసినా. మళ్ళీ తిన్నావా లేదా?
తినలే పోయింది. అందరు
మళ్ళీ మీ డాడీకి ఎందుకు రుద్దలేదు?
డాడీ బయటకు వెళ్ళాలి అందుకని
మళ్ళీ ఈ రోజైనా రుద్దద్దా?
రుద్దుతా. అదే ఆ కలర్స్ కావాలి, కలర్స్
కలర్స్ లేవా? సరే మళ్ళీ స్కూల్కి పోతున్నావు కదా, బస్ వచ్చిందా? టైం పడుతుందా? ఎంత?
టైం పడుతుంది, వన్ ఓ క్లాక్ వస్తుంది బస్సు.
వన్ ఓ క్లాక్ వస్తుంది. ఏమన్నా చెప్పదలుచుకున్నావా? చెప్పేమన్నా చెప్పు మాకు. చెప్పు టింకు, చెప్పు, చెప్పురా. మూతి కాలుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చట్నీలో కారం ఎక్కువ వేసిన మూతి కాలుతుంది, అందుకే మూతి తుడుచుకుంటుండు. అబ్బా నిన్న నీళ్ళలో ఆడిండు, సరదయింది అట్లా.
ఏం సరి చేయాలి గాయస్,
మరి తుమ్మినవెందుకు గాయస్?
ఒక్కసారి మనం రోజు మనం.
నిన్న పైప్ పెట్టి మార్నింగ్ లేచి ఆడ వాటర్ కొట్టిన వాటర్ కొట్టిన కదా ఫుల్ తడిచింది. ఇంకా పప్పి టింకు Holi ఆడినప్పుడు కూడా వాటర్తో ఫుల్ ఆడిరు అనమాట. అందుకనే టింకుకి కొంచెం తుమ్ములు ఎక్కువ వస్తున్నాయి. తర్వాత ఇంకా బస్సు వచ్చేసింది అనమాట, వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా పప్పి అప్పటి టింకు క్యాబ్ మర్చిపోయాడు అనమాట, అందుకనే వెళ్ళి క్యాబ్ తెచ్చుకుంటున్నాడు. బస్ అతనేమో ముందే ఫోన్ చేస్తాడు, అంటే మా హస్బెండ్ ఫైవ్ మినిట్స్ మా హస్బెండ్కి ఫైవ్ మినిట్స్ ముందే ఫోన్ చేస్తాడు. మా హస్బెండ్ మాకు కాల్ చేస్తాడు అనమాట, వచ్చింది బస్సు పొమ్మనని. ఎందుకంటే ఎండలో అక్కడ రోడ్ మీద పోయి నుంచోలేరు కదా, అందుకనే ఫైవ్ మినిట్స్ ముందు కాల్ చేస్తే అక్కడ రోడ్ మీద వెళ్ళి నిలబడతారు అనమాట. కానీ వీళ్ళు ఫైవ్ మినిట్స్ ముందు కాల్ చేసినా ఎప్పుడు చేసినా ఆ బస్సు అక్కడ వచ్చి ఆగిన తర్వాతనే వెళ్తారు, ఏదో ఒకటి మర్చిపోతారు అనమాట. వీళ్ళైతే వెళ్తురు, కొంచెం ఎండ కొంచెం ఎక్కువనే కొడుతుంది. ఇంకా కొన్ని రోజులే కదా, ఏప్రిల్ ట్వంటీ నుంచి ఏప్రిల్ ట్వంటీ వరకు ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి, తర్వాత హాలిడేస్ వస్తుంది అనమాట. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ బెల్ I నా ఛానల్ సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొడితే వీడియోలు అనేది రెగ్యులర్గా వస్తాయి. Thank you thank you so much for watching.